లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
పూర్వపక్షం చేసేసాడు, ఫేక్ ఏదో అసలేదో చెప్పేశాడు. అదే దారిలో వేదం కంటే కూడా ఒక దళితుడి, ఒక బహుజనుడి, ఒక పేదవాడి స్వేదం గొప్పది. ఈ ధోరణితో నడుస్తుంది తన వ్యవహారం. వాళ్ళ నాన్న గురించే రాస్తూ, వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ తమ్ముడు గురించి రాసిన కవితలు ఉన్నాయి. అయితే అది వాళ్ళ వ్యక్తిగత జీవితాలను గురించి కాదు రాసింది ఆయన. వాళ్ళ గురించి చెబుతూనే వాళ్ళు రిప్రజెంట్ చేసినటువంటి దళిత సమూహాలు ఏవైతే ఉన్నాయో, మొత్తం బహుజన సమూహాలు ఏవైతే ఉన్నాయో వాటి జీవన శైలిని, వాటి శ్రమ తాలూకు క్వాలిటీని గురించి ఆయన చెప్పాడు. జాషువా తను తన చెమట గనక తగలకపోతే పండి సస్యరమ పండి పులకించ సంశయించు అని అన్నాడు. ఈయనేమంటున్నాడో చూడండి. ఊరికి ఎంత ఒళ్ళు బలిసింది, వడ్ల గింజల్లో ఇంకిపోయిన మా అయ్య ఒంటి సత్తువ, కూటి కుండలో తుకతుకా ఉడక్కపోతే ఈ ఊరికి కూడెట్టా దొరికేది? ఆనాడు జాషువా అదన్నాడు, చెమట చిందకపోతే దళితులది సస్యమే లేదు. ఇక్కడ నా అయ్య లాంటి వాళ్ళు, వాళ్ళు దళితులు కావచ్చు, బహుజనులు కావచ్చు, కూడు గుడ్డ లేని, అంటే ఈ వ్యవస్థ వాళ్ళను దుర్మార్గులుగా, తక్కువ వాళ్ళుగా, అమానవులుగా చూస్తున్నటువంటి మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన శ్రమతోనే, వాళ్ళు పండించిన పంట పంటతోనే ఇక్కడ విలాసవంతుల పళ్ళాల్లోకి అన్నం మెతుకులు వస్తున్నాయి. ఎండలో ఎండి వానలో తడిసి మా అయ్య నిలువెల్లా నీరు కాకపోతే ఊరికి దప్పికెలా తీరేది?
ఈ ఊరు కానీ, ఈ సిటీ కానీ, మొత్తం ఈ దేశం కానీ దప్పిక తీర్చుకోవాలంటే దానికి కారకులు నీటికి భూమికి దూరంగా పెట్టబడినటువంటి అంటరాని జనమని ఎవరినైతే అనుకున్నారో వాళ్ళే. ఆ మాట చాలా ధైర్యంగా, అసలు మా అయ్య ఊపిరితోనే కదా ఈ దిక్కుమాలిన ఊరికి ఉనికంటూ ఒకటి ఏడ్చి చచ్చింది. ఒక జాతికి కానీ ఒక దేశానికి కానీ ఉనికి ఆ దేశంలో ఉన్నటువంటి అత్యంత అడుగునున్నటువంటి జనం చేసే శ్రమ నుంచి వస్తుంది. ఒక జాతికొచ్చే తీరిక ఓపిక వెనక ఎంతో దోపిడీ ఉంది, ఎంతో అణచివేత ఉంది, ఎంతో పీడన, ఎన్నో కన్నీళ్లు, అవమానాలు, ఆవేదనలు ఉన్నాయి అని దళితుల తరపున బహుజనుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఈ మాట తాను చెబుతున్నాడు. కోయి కోటేశ్వరరావు వాళ్ళ అమ్మాయి గురించి ఒక కవిత రాశాడు. గమ్మత్తు ఏంటంటే ఆ కవితలో, ఇది మీరు అందరూ వినాలి. వాళ్ళ అమ్మాయి తొలిసారి చీర కట్టుకుంది. చీర కట్టుకుంటే ఆనందంతో దుఃఖంతో కూడా కలిసి అమ్మాయిని చూశాడు. అప్పుడు చీరతో నుంచున్న తన కూతుర్ని చూస్తే తన చిన్ననాడే చనిపోయినటువంటి వాళ్ళ అమ్మ గుర్తొచ్చింది. ఆ సందర్భంగా అంటాడు, నా గుండెల్లో పోటెత్తిన దిగులు కడలికి వాత్సల్య వారధి కట్టి తన పేగు రాసిన ప్రేమ కావ్యం లాంటి పెద్ద కొడుకును చూద్దామని మనవరాలు రూపమెత్తి కోటి కన్నులతో అమ్మ నా సమక్షంలో మెరిసినట్లుగా ఉంది. చీరగట్టుకున్న కూతురును చూస్తే మనవరాలు రూపంలో పెద్ద కొడుకు ఎట్లున్నాడో చూద్దామని వచ్చినట్లుంది. తొలిసారి చీరగట్టుకుని చెంతకు చేరిన మా అమ్మాయిని తడి చూపులతో కౌగిలించుకున్నప్పుడు మనసు తోట నిండా మా అమ్మ వాసన. మనసు తోట నిండా వచ్చే వాసన పూల వాసన కాదు, అమ్మ వాసన. అమ్మని గురించి కూడా అదే రాస్తాడు. పొలంలో చెమట కాలువై పారడం, పొయ్యిలో కట్టెలా మండటం తప్ప మరేమీ తెలియని పిచ్చి తల్లి. అది తల్లి, ఒక దళిత తల్లి, ఒక బహుజన తల్లి యొక్క క్వాలిటేటివ్ రూపాన్ని, రియలిస్టిక్ రూపాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. పొలంలో చెమట కాలువై పారడం, పొయ్యలో కట్టెలా మండటం తప్ప మరేమీ తెలియని పిచ్చి తల్లి. పండగ పూట తోడు లేని దాపుడు చీర కట్టుకొని ఊ పూరి గుడిసె ముందు నడయాడిన మధుర జ్ఞాపకం నా దరి చేరినట్లుగా ఉంది. అంటే వాళ్ళ అమ్మాయిని చూస్తే ఇవన్నీ గుర్తొస్తున్నాయి. పండగ పూట కట్టుకోవటానికి మంచి చీర కూడా లేకుండా పూరి గుడిసె చూరి కింద అలా నిస్సహాయంగా నిలబడిన నా తల్లి గుర్తొస్తుంది, చీర కట్టుకున్నటువంటి నా కూతుర్ని చూస్తే. ఇది ఒక్క ఆయన కూతురు కాదు, నా కూతుర్ని చూసినప్పుడు నాకు అలా అనిపించి ఉండొచ్చు, సుధాకర్ కూతుర్ని చూసినప్పుడు సుధాకర్కి వాళ్ళ అమ్మ గుర్తుండొచ్చు, విద్యాసాగర్ కూతుర్ని చూసినప్పుడు విద్యాసాగర్కి వాళ్ళ అమ్మ గుర్తొచ్చి ఉండొచ్చు, అదే విల్సన్కి వచ్చి ఉండొచ్చు. ఇట్లా మనకి దళితులకి బహుజనులకి గతాన్ని కనెక్ట్ చేసి వర్తమానాన్ని చూడటం. ఇది ఇలా ఉంటే మరి ఇవన్నీ జాషువా రాశాడు, మద్దూరు నగేష్ బాబు రాశాడు, చాలామంది దళిత కవులు రాశారు. మరి ఈయన ప్రత్యేకత ఏమిటి? అందరూ చెప్పింది రిపీట్ చేయడమేనా ఆయన భాషలో, వేరే తనకంటూ ఏమీ లేదా అని అడుగుతారు. అట్లా అడిగే వాళ్ళకి ఈ కవిత్వంలో ఒక గొప్ప సమాధానం ఉంది. ఇవాళ దళిత సందర్భంలో ఉన్నటువంటి కీలకమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ కవి గట్టిగా పట్టుకున్నాడు. ఉదాహరణకి ఈ రాజ్యాంగమే పనికిరాదు, దీన్ని మారుస్తాము, దీన్ని ఎడిట్ చేస్తాము అని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది, బీజేపీ గవర్నమెంట్ చెబుతుంది, సంఘ పరివార్ చెబుతుంది. ఓ పక్క విప్లవవాదులు ఈ రాజ్యాంగం బూర్జువా రాజ్యాంగం, పీడనని దోపిడీని స్టాంప్ వేసి ఒప్పుకున్నటువంటి రాజ్యాంగం కనుక ఈ రాజ్యాంగాన్ని ఆమోదించలేమని విప్లవ పార్టీలు చెబుతున్నాయి, కొన్ని విప్లవ పార్టీలు.
అట్ the same time అంబేద్కరిస్టులు, కొంతమంది వామపక్షవాదులు, మిగిలిన అనేక ప్రజా సంఘాలు ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, ఈ రాజ్యాంగాన్ని సంరక్షించుకోకపోతే మొత్తం ప్రజాస్వామ్యాన్ని మనం బలి చేసినట్లవుతుంది, రాజ్యాంగం అనేది ప్రజాస్వామ్యానికి సింబలు అని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాయి. ఆ ఉద్యమాల్ని గొప్పగా రిప్రజెంట్ చేస్తూ రాజ్యాంగం మీద, రాజ్యాంగ సంరక్షణ అవసరం మీద ఒక మంచి కవితని ఈ తమ్ముడు రాశాడు. అలాగే యాట్రాసిటీసు, ఎస్సీ ఎస్టీ యాట్రాసిటీసు పేరుతో అగ్రకులాలకు అన్యాయం జరుగుతుంది కనుక ఈ యాట్రాసిటీస్ చట్టంలో కొన్ని మార్పులు తేవాలని సుప్రీంకోర్టులు న్యాయవాదులు తీర్పులిస్తే దాన్ని ఎదుర్కొంటూ నువ్వు ఒక కరెంటు బల్బు పోయిందని చెప్పేసి మొత్తం కరెంటునే తీసేస్తానన్నట్లుంది ఇది. ఏదో ఆపరేషన్ ఫెయిల్ అయిందని చెప్పి వైద్యమే తప్పన్నట్లుగా ఉంది ఇది అని చెప్పి చాలా దూకుడుగా ఆ సమస్య మీద తను కవిత రాశాడు. అలాగే తాను బొంగరం అని ఒక మంచి కవిత రాశాడు. మేడిపండని మరొక కవిత రాశాడు. వీటన్నిటిలో కూడా ఇవాళ మనల్ని దండోరా తెలుగు సమాజంలో ఒక పెద్ద ఉద్యమంగా మారినప్పుడు దండోరాని అంగీకరిస్తూ వర్గీకరణ జరగాల్సిందే, వర్గీకరణ న్యాయమైనటువంటి కోరిక అని చెప్పి దానికి మద్దతుగా చాలామంది దళిత కవులు రాస్తే ఇది ఎలా ఉంటుందో అని సంశయిస్తున్నప్పుడు తాను చాలా గట్టిగా వర్గీకరణ పక్షాన్ని నిలబడి మాట్లాడాడు. కోయి కోటేశ్వరరావు మాదిగ కాదు, మాల. మాల కులంలో ఉంటూ కూడా ఎవరిదాళ్ళు పంచుకోవడంలో తప్పేం లేదు, పంచుకుందాం, పంపక న్యాయం జరగాల్సిందే అని చెప్పాడు.
ఎట్ట పంచుకుందాం రాశాడు.
ఎలా పంచుకుందామని చెప్పాడంటే గొడవలు లేకుండా పంచుకుందామని అన్నాడు.
అది కవితలో ఉందా?
ఆ, ఉంది, అది చదువుతా. మనకి ఒక ఒక సమస్య ఏంటంటే ఇవాళ పాలకులు ప్రజల మనసుల్ని ప్రజల్లో లేకుండా చేయడానికి చాలా ఖర్చు పెడుతున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకోసం కొత్త కొత్త భావజాలాలను తీసుకొస్తున్నారు. అంటే ప్రజల్ని గంగిరెద్దుల్లాగా తయారు చేసేటటువంటి భావజాలాన్ని పాలకులు తీసుకొస్తున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఎప్పుడో ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం నోమ్ చామ్స్కీ ఎక్కడో రాసింది చదివాను, how the world works అని, ప్రపంచం ఎలా పనిచేస్తుందని ఆయన చెప్పింది ఏంటంటే, ప్రపంచం మీద ఆధిపత్యం ఉన్నటువంటి పాలకులు ప్రపంచ ప్రజానీకాన్ని ప్రపంచం గురించి, ప్రపంచ సమస్యల గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ దృష్టిని పక్కకు మళ్లించడంలోనూ, ఆ పాలకులు చేసే ప్రతి పనిని తల ఊపి అంగీకారం తెలపడంలోనూ, తెలిపేటట్లుగా చేయడంలోనూ ఉంది అని రాస్తాడు. ఈయన ఏం రాశాడు ఇక్కడ మేడిపండు అనే కవితలో? నా ఆలోచనలకు కాసిన మేడిపండును దేశ భావి నిర్ణేతలకు మెరుగైన ఆహారంగా పంచిపెట్టాలి. ఏ నోరు నన్ను ప్రశ్నించకూడదు. అంటే పాలకుడి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఏ పెన్ను రాజ్య ధిక్కారాన్ని లిఖించకూడదు. పాత గడ్డి మేసి పరమ విధేయంగా ఏలిన వారికి దండం పెట్టే నవయుగ గంగిరెద్దులను తక్షణం తయారు చేయడమే నా విధానం. నవయుగ గంగిరెద్దులు కావాలి, మోడర్నిటీ కావాలి, బానిసత్వము కావాలి. మోడర్న్ బానిసలు కావాలి ప్రజలు. వాళ్ళని పాలించటం తేలిక, వాళ్ళ మీద పెత్తనం చేయడం తేలిక. ఇలా సమకాలీనంగా మనం ఏ సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నామో ఆ సమస్యల్ని తాను తీసుకున్నాడు. అట్ the same time దళిత మూలాల్ని, ఆ మూలాల నుంచి ఇప్పటి వరకు వస్తున్నటువంటి దళిత సామాజిక సాహిత్య వారసత్వాన్ని మొత్తాన్ని పుణికిపుచ్చుకున్నాడు. అలా పుణికి పుచ్చుకుంటూనే కొత్తగా వచ్చినటువంటి కొత్త సందర్భాల్ని, కొత్త ఉద్యమాల్ని, కొత్త ఆలోచనల్ని వాటిని కవిత్వీకరించి మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ రీత్యా మిత్రులారా, ఈ కవి పూర్తిగా కవిత్వంలో అంబేద్కరిజాన్ని గొప్పగా పలికించినటువంటి కవి. అంటే అంబేద్కరిజాన్ని సమాజానికి అప్లై చేస్తే ఒక సామాజిక విప్లవకారుడిగా ఎలా తయారవుతాడో ఎవడైనా, అంబేద్కరిజాన్ని కవిత్వానికి సాహిత్యానికి అప్లై చేస్తే, అంబేద్కరిజాన్ని సమాజానికి అప్లై చేసి కవిత్వం రాస్తే అలాంటి సామాజిక విప్లవ కవిగా తయారయ్యే అవకాశం ఉంది. అలాంటి సామాజిక విప్లవ కవిగా వచ్చినటువంటి మన కోయి కోటేశ్వరరావుకి మనం ఎన్నో విధాల రుణపడి ఉన్నాం. ఎందుకంటే అతను సత్యాన్ని వెలికి తీస్తున్నాడు, అబద్ధాలని ఎండగడుతూ ఉన్నాడు. మేధావి చేయాల్సిన పని ఏంటంటే, అంబేద్కర్ అంటాడు, మేధావి ఏం చేయక్కర్లేదు, ఎవరి మీద పెత్తనం చేయక్కర్లేదు, సూటు బూటేసుకొని తిరగక్కర్లేదు. మేధావి చేయాల్సింది సత్యాన్ని ధైర్యంగా చెప్పడం, అసత్యాన్ని ఎండగట్టడం.
ఉమ్, ఉమ్, పైన.
ఈ రెండు పనుల్ని తన కాలంలో ఉన్న ప్రజలు తాను ఈ పని చేస్తే ప్రేమిస్తారా ద్వేషిస్తారా అనే దానితో నిమిత్తం లేకుండా చెయ్యాలి అని అంబేద్కర్ చేసినటువంటి సూచన ఏదైతే ఉందో ఆ సూచన కవిగా కోయి కోటేశ్వరరావు పాటించారు. అది చాలా గొప్ప విషయం. సో కోయి కోటేశ్వరరావు మనం ఎప్పుడూ చూసేటటువంటి ఒక ఉపన్యాసకుడుగా, ఒక గొప్ప ఒక వక్తగా, ఒక గొప్ప విమర్శకుడుగా ఈ మధ్య తాను తెలుగు సాహిత్యం మీద, తెలుగు కవిత్వం మీద అంబేద్కర్ ప్రభావం అనే పేరుతో పుంఖాను పుంఖాలుగా వ్యాసాలు రాస్తున్నాడు. సాహిత్యంలో, సాహిత్య విమర్శలో అదొక కొత్త ట్రెండ్ ఇవాళ. ఆ ట్రెండ్ని ఇప్పుడు కవిత్వంలోకి, కవిత్వాన్ని రాజకీయంగా, భావజాల పరంగా తాత్వీకరించేటటువంటి స్థాయికి తీసుకెళ్లడం చాలా తక్కువ మంది కవులు చేశారు. ఆ తక్కువ మంది కవుల్లో కోయి కోటేశ్వరరావు గట్టిగా నిలబడతాడు.